అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నటువంటి మీ అందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పెట్టి మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు మనం మరి పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియులారా, సంఖ్యాకాండము 14వ అధ్యాయం, సంఖ్యాకాండము 14వ అధ్యాయం, మరి శుక్రవారము 2025వ సంవత్సరం జనవరి నెల మనం చూస్తున్న 24వ తారీఖు మనం చూస్తున్నటువంటి వాక్యాన్ని చూసినట్లయితే ప్రియులారా, సంఖ్యాకాండము 14వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి అందరం కలిసి చదువుకుందాం. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడనిరి. ఆ సర్వ సమాజం వారిని రాళ్లతో కొట్టి చంపవలననగా. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యం చూసినట్టు ఈ రోజు మనకి ఇవ్వబడిన వాక్యం, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి. కాబట్టి ఈ మాట ఎవరు సెలవిస్తున్నారంటే దేవుని ప్రజలైన వారు. మరి ఈ విషయం, ఈ సందర్భం అంతా కూడా 13వ అధ్యాయంలో కానీ మనం చూసినట్టయితే దేవుని ప్రజలైన వారు ఆయా గోత్రికుల నుండి ఏర్పరచబడి మరి కానానికి వెళ్ళి ఆయా ప్రాంతం ఎలా ఉందో మోషే ద్వారా పంపించబడినటువంటి ప్రజలు వెళ్ళి ఆ ప్రాంతాన్ని చూసి వచ్చిన తర్వాత మరి సరైనటువంటి సమాచారం ఇవ్వనటువంటి ప్రజలు, సరైనటువంటి సమాచారం ఇవ్వకపోయినప్పుడు మరి కాలేబు యెహోషువ ఆ ప్రాంతమును చూసి, ఆ ప్రాంతంలో జరుగుతున్న అద్భుతాలను చూసి, ఆ ప్రాంతం జరుగుతున్న అద్భుతాలు నేను ఎందుకంటున్నానంటే ఆ గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తున్నట్టు పాలు తేనెలు ప్రవహించే ఆ గొప్ప కార్యాలను చూసి యెహోషువను కాలేబు బట్టలు చించుకుని లేదా వాళ్ళు దేవుని సన్నిధిలోకి వచ్చి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు వాటిని బట్టి అంటున్నారు కదా, మీ యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి. అంటే ఇక్కడ అబద్ధం చెప్పిన వారిని చూసి భయపడొద్దు, అక్కడ ఉన్న ప్రజలను చూసి కూడా భయపడొద్దు, దేవుడు మనకు తోడై ఉన్నాడని యెహోషువ కాలేబు సెలవిస్తూ వస్తున్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట చూడండి, ఈ యొక్క యెహోషువ కాలేబు ఏమంటున్నారంటే యెహోవా మనకు తోడై ఉన్నాడు అంటే దేవుడు కూడా, దేవుని ప్రజలు మోషే గారు అహరోను గారు అందరూ ఉన్నారు. వాళ్ళందరి యొక్క మాటలు ఏంటంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు, భయపడొద్దు. అయితే దేవుడు మనకు తోడై ఉన్నాడు, భయపడొద్దు అని ఎందుకు అంటున్నారంటే అక్కడ ఉండేవారు సమాజంలో కొన్ని పరిస్థితులను తీసుకొచ్చారు. అంటే ఎవరైతే ఆ కానాను దేశానికి వెళ్ళి చూసి వచ్చారో వాళ్ళు సమాజంలో చేసిన కొన్ని పొరపాటును బట్టి ఇప్పుడు సమాజపు వారితో కాలేబు యెహోషువ కానీ వీళ్ళందరూ చెబుతున్నారు యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకురాను. మరి అక్కడ ఆ కానాను ప్రాంతాన్ని చూసి వచ్చిన వారు సమాజంలో ఉన్న సంఘములో ప్రజలతో ఏం చేస్తున్నారంటే ఈ యెహోషువ ఈ మాట అంటానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు వచ్చి ప్రజలకు ఏం చేశారు అంటే, ఆ కానాను చూసి వచ్చిన వారు సంఘములో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ సమాజంలో సంఘములో ప్రజలకి ఏం చెప్తున్నారంటే బైబిల్లో కొన్ని ఉన్నాయి, వాటిని గుర్తు చేసుకుని అవి అబద్ధాలు, దేవుడు మనకు తోడుగా ఉంటారు, భయపడకండి అని చెప్పి యెహోషువ కాలేబు చెబుతున్న అనుభవం చూస్తున్నాం. మరి వాళ్ళు ఏం సమాచారం ఇచ్చారంటే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూడగా వాళ్ళు ఏం చేశారు, సమాచారం ఇచ్చారు. దానికంటే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు సంఘములు అంటే మొదటి మాట రండి మనం దేవుని యొక్క వాక్యం, కనాను చూచి వచ్చిన వారు మరి వారి యొక్క జీవితంలో కనాను చూచి వచ్చి వారు చెప్తున్నవి ఏంటి అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మొదటిగా సంఖ్యాకాండం 13వ అధ్యాయం 31వ వచనం. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకు పోజాలమనిరి. కాబట్టి మొదటి మాటని ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం. ఏమనంటే సమాజంలో మొట్టమొదటిగా ఏం చేస్తున్నారంటే ప్రియులారా, కలవరం పుట్టిస్తున్నారు. ఎవరు వెళ్ళిన వారందరిలో కల్లా ఒక్కరిద్దరే దేవుని కొరకు నిలబడ్డారు. మిగతా వారందరూ వెళ్ళి కనాను అనే ప్రాంతాన్ని చూసి, పాలు తేనె ప్రవహించే దేశమును చూసి తిరిగి వచ్చినటువంటి ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? ఏ శ్రేష్టకరమైన దేశాన్ని అయితే దేవుడు మనకు ఇవ్వబోతున్నాడో, దేవుడు మనకు తోడుగా ఉండి, దేవుడు మనకు అండగా ఉండి, అక్కడ ఉన్న ప్రజలు ఏం చేయకోకుండా, మనకు హాని చేయకోకుండా, ఏ దేవుడైతే మనల్ని కాపాడి పాలు తేనె ప్రవహించే దేశంలోకి మనల్ని ప్రవేశింపజేయబోతున్నాడో, ఆ దేవుడు చేయబోతున్న అద్భుతాలు అక్కడ ఉన్న పరిస్థితిని చూసి కూడా ప్రజలు వచ్చి ఏం చేస్తున్నారంటే సమాజంతో తిరిగి వచ్చినటువంటి వారు సమాజమును ఏం చేస్తున్నారు? కలవరపరుస్తున్నారు. చూడండి 31 వచనం అంటున్నారు కదా, అయితే అతనితో కూడా పోయిన మనుషులు ఆ జనము మనకంటే బలవంతులు అంటే కలవరం తీసుకొచ్చేస్తున్నారు. ఇక మనుషులు ఏముంటుంది, ఓహో వాళ్ళు మనకంటే బలవంతులు అయినప్పుడు మనం ఏంటి బలహీనం అన్నటువంటి ఆలోచన అండి. కానీ ప్రియులారా మొదటి మాటని ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఆ కానానికి వెళ్ళినటువంటి ప్రజలు కానాను నుండి తిరిగి వచ్చిన తర్వాత సమాజం నుండి సంఘం ఏం చేస్తున్నారంటే కలవర పెడుతున్నారు. మొదటగా ఏం చేస్తున్నారండి? కలవర పెడుతున్నారు. ఈరోజు చాలా మంది సంఘంలో మందిరాల్లో కలవర పెట్టేవాళ్ళు ఎక్కువైపోయారు. దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని యొక్క మా సంఘములో, సార్వత్రిక సంఘములో, మందిరములో ప్రజల్ని కలవర పెట్టేవాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకంటే ఆ దినాల్లో ఎలాగైతే ప్రజలు కానానికి వెళ్ళొచ్చు కూడా అక్కడ ఉన్న గొప్ప కార్యాలు చూసి కూడా ప్రజలను కలవరపరిచారో, నేడు దినాల్లో ప్రజలు అలా ఉండరు. కాబట్టి ప్రియులారా మొదటి మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చూడగా సమాజమును ఏం చేస్తున్నారు ప్రజలు? కలవరపరుస్తున్నారు. ఇది మొదటిది. ఇక రెండో విషయాన్ని మనం చూద్దామండి. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 32వ వచనం.
సంఖ్యాకాండం 13వ అధ్యాయం 32వ వచనం. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గురించి ఇశ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులు భక్షించు దేశము, నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూడగా రెండోదిగా చూసినట్లయితే చూసి వచ్చిన వారు సంఘం ఏం చేస్తున్నారు? మొట్టమొదటి కలవరపరుస్తున్నారు. రెండోదిగా చూడగా అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు సంఘంలో, సమాజంలో కానీ సంఘంలో కానీ. అక్కడ అంటే కానాను చూసి వచ్చినటువంటి ప్రజలు, ఏ ప్రజలైతే కానానుకు పోయి కానాను చూసి వచ్చారో వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక ఇద్దరు తప్పక మిగతా వారందరూ కూడా సంఘాన్ని సమాజాన్ని కలవరపరుస్తున్నారు. రెండోదిగా చూడగా వాళ్ళు అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు సంఘంలో సమాజంలో. సంఘంలో సమాజంలో అవిశ్వాసం తీసుకొస్తున్నారు. అంటే ప్రజల్లోకి ఏం తీసుకొస్తున్నారంటే ఒక అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు. ఒక రకంగా చెప్పగా అక్కడికి వెళ్తే మన పని అయిపోయింది, ఇక అవిశ్వాసం వచ్చింది, అమ్మో అక్కడికి వెళ్తే మనం బ్రతుకుతామో లేదో, ఏమవుతాం లేదో అన్నటువంటి ఒక ఆలోచన. ఇంకా వాళ్ళు ఎంత దారుణం అయిపోయారు చూడండి. వీళ్ళు తీసుకొచ్చినటువంటి అవిశ్వాసాన్ని బట్టి, వీళ్ళు తీసుకొచ్చిన కలవరాన్ని బట్టి దేవుని ప్రజలైన వారు అనుకుంటున్నారంట, మనకు ఒక నాయకుడిని ఏర్పరచుకుని మనం తిరిగి మరలా వెళ్ళిపోదాం అని చెప్పని 14వ అధ్యాయంలో అనుకుంటున్నారు వాళ్ళు. 14వ అధ్యాయంలో వాళ్ళు అనుకుంటూ వస్తున్నారు, మన కొరకు ఒక అతన్ని ఏర్పరచుకుందాం, ఏర్పరచుకుని ఏం చేద్దాం, మనం తిరిగి వెళదాం అని చెప్పి 4వ వచనంలో వారు మనము నాయకుని ఒకరిని నియమించుకుని ఐగుప్తుని తిరిగి వెళ్ళదాము. అంటే సర్వ సమాజము, దేవుని సంఘము, కానానుకు ప్రవేశించాల్సినటువంటి సంఘమును చాలా మంది ప్రజలు, ఆ ప్రాంతాన్ని చూసి వచ్చినటువంటి ప్రజలు మరి ఏం చేస్తున్నారు? సంఘమును కలవరపరుస్తున్నారు. ఆ ప్రాంతాన్ని చూసి వచ్చిన వారు సంఘంలో అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు. సమాజంలో అవిశ్వాసాన్ని తీసుకురావటం ద్వారా కానానికి వెళ్ళాల్సిన ప్రజలు వెళ్ళలేక తిరిగి మళ్ళీ ఐగుప్తుకి వెళ్తారంటున్నారు. దీనికి ఇంత దారుణమైన స్థితిలోకి రావడానికి కారణం ఏంటంటే ఆ చూసి వచ్చిన వారిలో ఇద్దరు తప్పుగా మిగతా వారు అందరూ కూడా ప్రజల్లో అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు. ఇక మూడోదిగా రండి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 32వ వచనం నేను చదువుతా చూడండి. ఇక్కడ సమాజమును దేవుని కార్యాల మీద నమ్మకము లేకుండా చేస్తున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నారండి? సమాజం సంఘంలో దేవుని కార్యాల మీద నమ్మకం లేకుండా. కానీ ఇక్కడ చూడండి ఏమంటున్నారు, మేము సంచరించి చూచిన దేశమును తన నివాసులను భక్షించు దేశం అది. వాస్తవా? సరే, వాస్తవం ఒకవేళ అట్లాంటి కోణంలో అనిపించినా దేవుడు కాపాడతాడు కదా. యెహోషువ కాలేబులు వాళ్ళు ఏమంటున్నారు? భయపడకుడి, యెహోవా మనకు తోడే అన్నాడు, వారికి భయపడకుడి అంటున్నారు. ఎందుకు ఆ మాట అంటున్నారు? దేవుడి కంటే గొప్పవాడు కాదు వాళ్ళు. కానీ ఇక్కడ వీళ్ళు చూస్తున్నది ఏంటంటే దేవుని కార్యాల మీద నమ్మకం పెడతల్ల వాళ్ళు.
చూడండి, అంతమంది కానానికి వెళ్ళొస్తే వారిలో ఇద్దరు మాత్రమే దేవుని కార్యాల మీద నమ్మకం పెట్టారు. మిగతా వారు అందరూ కూడా దేవుడు మనల్ని కానాన్లో ప్రవేశింపజేస్తాడన్న నమ్మకం వారికి లేదు. సరే, వాళ్ళకి లేకపోతే లేకపోయింది, మౌనంగా ఉండారా? అది లేదు. వాళ్ళు మౌనంగా ఉండకోకుండా సంఘమును సమాజాన్ని చెడగొడుతున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో చూడండి. వాళ్ళు ఎటు మౌనంగా లేకుండా, వాళ్ళు ఎటు నమ్మకంగా ఉండకోకుండా, వాళ్ళు నమ్మకంగా లేరు, పోనీ వాళ్ళు మౌనంగానే ఉండాలి. నమ్మకత్వం లేనివాడు, నమ్మకం వాళ్ళకి లేనప్పుడు వాళ్ళు మౌనంగా ఉండాలి. అట్లా మౌనంగా లేదు, నమ్మకంగా లేరు, సమాజాన్ని చెడగొడుతున్నారు. ఇంకా నమ్మకంగా ఉన్న వాళ్ళలో కూడా అపనమ్మకాన్ని తీసుకొస్తున్నారు వీళ్ళు. అంటే ఎలాంటి ప్రజలో చూడండి నిజంగా ప్రియులారా. అందుకే యెహోషువ అంటారు, కాలేబులు వాళ్ళ యొక్క జీవితాల్లో, మోషే అహరోన్లు వాళ్ళు ఉన్నప్పుడు వారి జీవితాలు అంటున్నారు కదా, భయపడకుడి, యెహోవా మనకు తోడే అన్నారు, వారికి భయపడకుడి. ఎందుకంటున్నారు ఈ మాట? సమాజాన్ని కలవరపరిచేశారు, సమాజాన్ని అవిశ్వాసం తీసుకొచ్చారు సమాజంలో, సంఘంలో. ఇంకా మూడోదిగా చూడగా సంఘంలో సమాజంలో ఏం చేస్తున్నారు? ఇక్కడ మూడో మాటను మనం చూడగా దేవుని కార్యాలను అపనమ్మకం తీసుకొస్తున్నారు. దేవుని కార్యాలను నమ్మకం లేకుండా అపనమ్మకాన్ని తీసుకొస్తున్నారు. అందుకని ఏమంటాడంటే అక్కడ ఉన్న ప్రజలు, చూసి వచ్చిన ప్రజల్లో ఇద్దరు వ్యక్తులు అంటున్నారు, వారిని దేవుడు మనకిస్తాడు, మీరు భయపడొద్దు. ప్రియులారా, ఎందుకు ఈ మాటలంటే సంఘంలో సమాజంలో కలవరపరిచేవారు ఉంటారు. దేవుడు మేలు చేయాలనుకున్న మేలు చేసే కార్యాలను బట్టి కలవరపరిచేవారు ఉంటారు. ఇంకా చాలామంది అవిశ్వాసం కలిగిన వారు ఉంటారు, చాలామంది అపనమ్మకం కలిగిన వారు ఉంటారు దేవుని కార్యాల మీద. మనమైతే దేవుడు మనం ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో ఆ కార్యం దేవుడు చేస్తాడు, మన ఎడల ఆ కార్యం జరిగిస్తాడు, దేవుడు మనకు తోడుగా ఉండి మన ఎడల ఆ కార్యం జరిగిస్తాడు అని మనం ఏం చేయాలి? నమ్మకం ఉండాలి. కలవరం, అవిశ్వాసం, అపనమ్మకంతో ఉండకూడదు. ఇది మూడు. నాలుగోదిగా చూడగా 13వ అధ్యాయం సంఖ్యాకాండం 33వ వచనంలో ఇంకో మాట ఉంది. ఏమనుందో తెలుసా? సమాజమును, ఇక్కడ నేను చదువుతా చూడండి. అక్కడ నేఫీలును సంబంధులైన ఆనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. ఎన్నో మాట అండి ఇది? నాలుగోది ఏం చేస్తున్నారంటే కనాను చూసి తిరిగి వచ్చినటువంటి ప్రజలు సమాజంలో ఏం చేస్తున్నారంటే నాలుగోదిగా తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు. సమాజాన్ని ఏం చేస్తున్నారు? తప్పుడు సమాచారం అంటే సరైన సమాచారం ఇవ్వట్లా, అంటే తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు. మేము చూసొచ్చాం అంటే చూసొచ్చాం, ఓకే, కాదని మేము అంటలా. మీ దృష్టికి మీరే మిడతల్లాగా ఉండారని మీకు అనిపించింది, వాళ్ళు వాళ్ళ దృష్టికి మిడతల్లాగా ఉండారని మీరు అనుకుంటున్నారు. కానీ అది దేవుని దృష్టిలో అలా లేదే. యెరికో గోడలు కూల్చిన దేవుడు, యెరికో గోడలు పడగొట్టిన దేవుడు, యెరికో గోడల కంటే మనం ఎత్తుగలవారమా? కాదే. కానీ దేవుడు యెరికో గోడల కంటే మనం గొప్పవారికి చేశారు కదా. మరి దీన్ని ఆత్మీయ స్థితిలో ఎందుకు చూడాల? ఆత్మానుసారంగా ఎందుకు అనుభవం చూడాల? ప్రియులారా, ఎందుకు చెబుతున్నంటే ఆ తర్వాత జరిగిన సందర్భాలు యెరికో గోడలు జరుగుతాయి సంగతి తర్వాత జరిగింది. సరే, మనం వెనక్కి వెళ్తే ఎర్ర సముద్రం వీళ్ళకంటే గొప్పదే కదా. మరి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు కదా. ఎందుకంటే చెడ్డ సమాచారం ఇస్తున్న అనుభవం వీరిలో ఉంది. వాళ్ళు మంచి సమాచారం కాదు, ఎందుకు ఇస్తున్నారు? ప్రాణభయం. ప్రాణభయం అంటే దేవుడు వారికి తోడుగుంటాడన్న విషయం మర్చిపోయారు. దేవుడు వారికి తోడుగా ఉండి వారు నడిపిస్తాడన్న విషయం మర్చిపోయారు. ప్రాణభయంతో ఉంటారు. అంటే తమ ప్రాణాన్ని దక్కించుకోవడానికి కానానికి వెళ్ళాల్సిన దేవుని ప్రజలను కూడా ఆటంకపరుస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం చూడండి ప్రియులారా. సంఘంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు సర్వ సమాజంలో, సర్వ సంఘంలో కలవరాన్ని పుట్టిస్తున్నారు. సర్వ సంఘంలో అవిశ్వాసాన్ని తీసుకొస్తున్నారు. సర్వ సంఘంలో అపనమ్మకాన్ని తీసుకొస్తున్నారు. సర్వ సంఘంలో ఏం చేస్తున్నారు వీళ్ళు? తప్పుడు సమాచారాన్ని ఇచ్చి కలవరపరుస్తున్నారు. సంఘమును కలవరపరిచేస్తున్నారు, తప్పుడు సమాచారం ఇస్తున్నారు. తద్వారా అనేకుల్లో దేవుడు అంటే ఉండాల్సిన విశ్వాసం, నమ్మకం పోయి కలవరం వచ్చేస్తుంది. తప్పుడు సమాచారం. ఇట్లా సంఘంలో చాలామంది తప్పుడు సమాచారాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, తప్పుడు బోధన బోధించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వైపు మనం మొగ్గు చూడకూడదు. ఈ రోజల్లా మన జీవితం దేవుడు మనకు తోడుగుండాడు. ఏ పరిస్థితులైనా కలవరపడొద్దు, అవిశ్వాసం రావద్దు, అపనమ్మకం రావద్దు ఈ రోజల్లా. నాలుగోదిగా చెడ్డ సమాచారం, చెడ్డ ఆలోచన నీకు రావద్దు. దేవుడు నీకు తోడుగా ఉండాడు. ఈ దినమల్లా ఏ కార్యం నువ్వు పూనుకున్నా, ఏ పని చేస్తున్నా దేవుడు హస్తం, కరుణాహస్తం నీకు తోడుగుందని నువ్వు గుర్తెరిగి ముందరకెళ్ళు. ఒక నమ్మకంతో, దృఢమైన విశ్వాసం, నిరీక్షణతో ముందరకెళ్ళాలి. ఇది నాలుగు. ఐదో విషయాన్ని చూద్దాం. సంఖ్యాకాండం 14 అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఆ సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసెను. ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. కేకలు వేస్తున్నారంటే అర్థం ఏంటండి? వారిలో ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది. చూడండి, ఒకటి సమాజాన్ని కలవరపరిచారు, రెండు అవిశ్వాసాన్ని తీసుకొచ్చారు, మూడు దేవుని కార్యాల మీద నమ్మకం లేకుండా చేశారు, నాలుగు వారి జీవితంలో తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు, ఐదోదిగా చూడగా మనుషుల్లో దుఃఖాన్ని తీసుకొస్తున్నారు. ఏం తీసుకొస్తున్నారండి? దుఃఖం. అంటే వారి జీవితంలో వారికి ఏమొస్తుందంటే దుఃఖం వచ్చేస్తుంది. అయ్యో, దేవుడు ఏంటి మనల్ని ఐగుప్తు నుండి తీసుకొచ్చాడు, కానాన్లో పాలు తేనెలు ప్రవహించింది, పాలు తేనెలు ప్రవహించే దేశం అన్నాడు. మరి అదేంది చూడగా ఎలా ఉందంట, వీళ్ళేం వాళ్ళ దృష్టికి మిడతల్లో ఉంటారు, వాళ్ళు చూస్తే కూడా వీళ్ళు మిడతల్లాగా ఉంటారు. మరి ఇటువంటి ప్రదేశాన్ని మనల్ని దేవుడు ఎందుకు తీసుకెళ్తున్నాడని మనుషుల్లో దుఃఖం, ఏడుపు వచ్చేసింది. దుఃఖం, ఏడుస్తున్నారు ప్రజలు. ప్రజలు ఏడవటానికి, ప్రజలు దుఃఖపడటానికి కారణం ఈ ప్రజలే. ఎవరు వాళ్ళు? కానానికి వెళ్ళి చూసొచ్చిన వారు. వారిలో ఇద్దరు తప్పక మిగతా వాళ్ళందరూ సమాజం, సంఘం ఏడస్తానికి కారణమయ్యారు. ఈరోజు ఎంతోమంది సంఘం దుఃఖించడానికి, సంఘం సంఘం అంటే దుఃఖంతో ఉండటానికి, సంఘంలో ఉన్న విశ్వాసులు బాధతో కన్నీటితో ఉండటానికి కారణం ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. నేటి దినాల్లో సంఘంలో, మందిరాల్లో, అనేక మందిరాల్లో కూడా చాలామంది చాలా సమస్యలు, గొడవలు, కొట్లాటలను బట్టి దేవుని ప్రజలైన వారు, విశ్వాసులైన వారు దేవుని ప్రజలకి ఎంతో దుఃఖాన్ని తెప్పించేవారు చాలామంది ఉంటున్నారు.
ప్రియులారా, ఇటువంటి వారిని బట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉండాలి, అది మనం నిరీక్షణ కలిగి ఉండాలి, నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, చాలామంది మనల్ని దుఃఖపరిచేవారు ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన జీవితంలో ఇది కరెక్ట్ కాదు, ఇది మేలైంది కాదు అన్నటువంటి ఆలోచన మనలో తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలా? ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. ఎవరు చెప్తే, ఎవరేం చేస్తే అది నమ్మకూడదు. బైబిల్లో ఉంది, క్రీస్తు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెప్పే సమాచారం చెప్పేవాళ్ళు ఉండరు. నమ్మకుడు అని ప్రభువే సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి ఎవరి మాట నమ్మొద్దు. నిన్ను కలవరపరిచేవాడిది నమ్మొద్దు, నిన్ను అవిశ్వాసంలో తీసుకొచ్చేవాడి మాట నమ్మొద్దు, నీకు అపనమ్మకాన్ని తీసుకొచ్చేవాడిని నమ్మొద్దు, ఇంకా నీకు తప్పుడు సమాచారాన్ని నీలో పుట్టించేవాడిని నమ్మొద్దు, ఇంకా నీ దగ్గర తప్పుడు సమాచారం తీసుకొచ్చేవాడిని నమ్మొద్దు, నిన్ను దుఃఖ పెట్టేవాడిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు నీకు తోడుగుంటాడు, అది నువ్వు నమ్ము. ఈ రోజల్లా ఈ ఐదంతల అనుభవం నీ జీవితంలోకి వస్తున్నా నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉదయకాలం పడక మీద లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో ఈ యొక్క 24వ తారీఖు మొదటి నెల 2025 సంవత్సరం మరి మనం చూస్తున్న శుక్రవారం రోజు ప్రభు యొక్క వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో దేవుడు నీకు తోడుగుండాడు. ఇలాంటి వారు ఐదంతల అనుభవం కలిగిన వారు ఎటువంటి వారు నీ దగ్గరకు వచ్చినా కాలేబు యెహోషువ అక్కడున్న ప్రజలు సెలవిచ్చినట్లు యెహోవా నీకు తోడుగుండారు. కాబట్టి ఎవరికి నువ్వు భయపడవసరం, దేవుడు నీకు తోడుగుండాడు. అది గుర్తెరిగి జీవిస్తే చాలు. ఆ దేవుని తోడు జీవిత కాలం అంత్యు ఈ నిన్ను కలవరపరిచేవారు, అవిశ్వాసం తీసుకొచ్చేవాళ్ళు కానీ, అపనమ్మకం తెచ్చేవాళ్ళు కానీ, తప్పుడు సమాచారం ఇచ్చేవాళ్ళు కానీ, నీకు దుఃఖాన్ని తీసుకొచ్చేవాళ్ళు కానీ, ఈ రోజే కాదు నీ జీవిత కాలం అంతా నీ దగ్గరికి రాకుండా దేవుడే నీకు తోడుగున్నట్లు ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరుకటికి ఫలింప చేయండి. మా జీవితాల్లో ప్రభా మీరుంటే చాలు, మీరు మాకు తోడుగుండగా మమ్మల్ని కలవరపరిచేవారు, మమ్మల్ని దుఃఖపరిచేవారు తండ్రి, మాకు తప్పుడు సమాచారం ఇచ్చేవాడు, మమ్మల్ని అపనమ్మకంలో తీసుకొచ్చేవారు, మమ్మల్ని అవిశ్వాసంలో పడేసేవారు ఎవరైనా సరే మీరు మాకు తోడుగుండా ఎవరేం చేయలేరు మీరు మాకు తోడుగుండగా. కాబట్టి ప్రభా మీరు మాకు తోడుగుండండి. ఈ ఐదంతల అనుభవం కలిగిన మా జీవితాల దగ్గరకు వస్తుంటే వాటిని ఈ రోజే కాదు ఈ జీవితకాలం అంతా దూరపరిచి మీరు మాకు తోడుగా ఉండి, అండగా ఉండి, సాక్షిగా ఉండి మహిమ పొందమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ ఈ యొక్క ఉదయకాల సమయంలో శుభాభివందనములు. Praise the Lord.